నమస్తే, welcome to our channel. Y C P అధికారంలో ఉండగా srireddy విపక్షాలు, అప్పటి విపక్షాలైన చంద్రబాబు నాయుడు గారిపైన, లోకేష్ గారిపైన, అదేవిధంగా Pawan Kalyan గారిపైన తీవ్రంగా ధ్వజమెత్తేవారు, తీవ్రంగా విమర్శలు చేసేవారు. మరి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చి సోషల్ మీడియాలో వల్గర్గా పోస్టులు చేస్తున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం ప్రారంభించిందో అప్పుడు ఆమె సైలెంట్గా ఉండడమే కాకుండా లోకేష్ గారిని నన్ను క్షమించండి, నేను ఈ విధంగా మాట్లాడాల్సింది కాదు అంటూ కూడా ఆమె వేడుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు ఆమె సోషల్ మీడియా వేదికగా తీవ్ర స్వరంతో లోకేష్ గారిని కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి విమర్శించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ విజయలక్ష్మి గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
srireddy గారు, ఈమె వైసీపీ అధికారంలో ఉండగా ఎన్నికలకు ముందుగా చంద్రబాబు నాయుడు గారిపైన, Pawan Kalyan గారిపైన, అదేవిధంగా లోకేష్ గారిపైన ఏ విధంగా విమర్శలు చేసేవారు మనం చూసేవాళ్ళం మేడం. మరి కూటమి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చి సోషల్ మీడియాలో ఈ వల్గర్గా పోస్టులు చేయడం, వారిపైన చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి కూడా ఆమె సైలెంట్గా ఉండడమే కాకుండా లోకేష్ గారికి ఒక లెటర్ రాయడం, వీడియో రూపంలో కూడా నన్ను క్షమించండి అంటూ క్షమాపణలు తెలియజేశారు. మరి ఇప్పుడు ఆమె ఏం మాట్లాడారో ఒకసారి వినిపిస్తాను మేడం.
సారీ సారీ చెప్పాలి బ్రాహ్మిన్స్ కి. నేను మీ వాళ్ళు అనుకుని మీ మీలో కలుపుదామని ట్రై చేశాను కానీ కాదంట. వాడు చంద్రబాబు నాయుడు గారి చుట్టం అంట, ఆ బొల్లిగాడు రిలేటివ్ అంటాడు. బొల్లిగాడు రిలేటివ్ అంటే బొల్లి మాటలే వస్తాయి. బొల్లిగాడు ఆ ఆ బొల్లికి పుట్టిన ఈ వద్దులే పండగ కాబట్టి వదిలేసాను నా కొడక, లేకపోతే నువ్వు వేరే లాగా ఉండేది, భజన మామూలుగా ఉండేది కాదు నీకు, రఫ్ వాడిచ్చేస్తాం. ఎంత ట్రెడిషనల్ గా రెడీ అయినా గానీ ఒరిజినల్ అలాగే ఉంటది.
చూస్తున్నాం కదా మేడం ఆమె మాట్లాడే తీరు, దీన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఒక తండ్రికి తను పుట్టి ఉంటే, ఒక తండ్రే తనకు తండ్రిగా ఉండింటే, తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు గారిని అలా తిట్టడం కరెక్టేనా? జగన్ గారు వేసే కుక్క బిస్కెట్లకు అలవాటు పడిన మురిగే కుక్కలు వీళ్ళు వీళ్ళు ఇలా మాట్లాడడం స్టార్ట్ చేశారా మళ్ళీ? అది కరెక్టేనా? అసలు ఎక్కడో అడవిలో ఎక్కడో వీడియోలు చేసుకొని కార్లలో కూర్చోవడం కాదు, నడి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలమ్మా నువ్వు. ఇంకొకసారి అలా మాట్లాడినావంటే నాలుక చీరేస్తారు జనాల్లో వచ్చి మాట్లాడితే. ఈరోజు మహిళలకి పెద్దపీట వేసినందుకు బాబుగారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈరోజు నువ్వు బతికిపోయావు, లేకపోతే నిన్ను ఎప్పుడో అరెస్ట్ చేసేవాళ్ళు. ఇలాంటి పిచ్చివాగులు వాగేవాళ్ళు ఒక్కళ్ళు కాదు, ఇప్పుడు స్కాములు చేసేవాళ్ళు పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లే ఎక్కడున్నారో తెలుసు కదా నీకు. నోరు కంట్రోల్ పెట్టుకొని మాట్లాడకపోతే నీకు అదే గతి పడుతుంది. ఏదో ఆడదానివి అని చెప్పేసి నిన్ను వదిలేస్తున్నందుకు రెచ్చిపోతున్నావు, మర్యాదగా ఉండదు ఇంకొకసారి ఇలా మాట్లాడితే మాత్రం.
అసలు కూటమి అధికారంలోకి రాగానే నన్ను క్షమించండి అంటూ ఒక లెటర్ రాయడం, లోకేష్ గారిని వేడుకోవడం, మళ్ళీ కట్ చేస్తే ఇటువంటి వ్యాఖ్యలే చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే వాళ్ళు వేసే బిస్కెట్ల కోసం ఆశపడి వాళ్ళు వేసే డబ్బుల కోసం ఇలాంటి చిల్లరాళ్ళు ఉంటారండి. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ముగ్గురు శ్యామల కానీ రోజా గారు కానీ ఈవిడ కానీ ఇలా పిచ్చివాగులు వాగుతూ వాళ్ళు వేసే డబ్బుల కోసం బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. వీళ్ళ బతుకులేంటో వీళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. ఇదే ఇలానే మాట్లాడితే మాత్రం ఎవరు ఊరుకోరు, జనాలు పట్టుకొని కొట్టడా కొడతారు. ఇప్పుడు రోజా గారు కూడా బయటకు వచ్చేసి బస్సు, ఉచిత బస్సు అక్కడికి ఇయ్యలేదు, తిరుపతికి ఇయ్యలేదు, శ్రీశైలానికి ఇయ్యలేదు అని వాగులు వాగుతుంది. అది శ్రీశైలానికి తిరుపతికి ఎందుకు ఇయ్యలేదో ప్రజలకు తెలుసు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీకు అర్థం కాకపోయినా కానీ పిచ్చి మాటలు మాట్లాడకండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు మహిళలకు రక్షణ లేదంటూ anchor shyamala గారు కూడా విమర్శిస్తున్నారు. మరి నిజంగానే అటువంటి పరిస్థితి ఉందా?
వాళ్ళ వైసీపీలోనే లేనందుకే ఆవిడ వచ్చి బయట అట్లా వాగుతుందండి. ఆవిడ ఆ పిచ్చి మాటలు మాట్లాడి ఏదో యాంకరింగ్ చేసుకుంటూ బతకక ఈ జగన్ రెడ్డి దగ్గరకు వచ్చి వాళ్ళు వేసే డబ్బుల కోసం పిచ్చి వాగులోని వాగుతుంది. ఒక మహిళగా ఇంకొకసారి బాబుగారి గురించి కానీ శ్రీరెడ్డి కానీ రోజా కానీ శ్యామల కానీ ఇంకోసారి మాట్లాడితే మాత్రం బడిత పూజనే చేస్తారండి ప్రజలు కానీ ఎవరు కానీ. ఇట్లాంటి మాటలు వింటే మాత్రం ఇంకోసారి ఈ వీడియోలు ఇంకోసారి ఆవిడ బయటికి పెట్టిందంటే మర్యాదగా ఉండదు.
వైసీపీ నేతలందరూ కూడా మా రోజా గారిని కానివ్వండి, రజనీ గారిని కానివ్వండి, అసలు టీడీపీ లేదంటే Janasena వాళ్ళు తీవ్రంగా సరే వాళ్ళ వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతున్నారు అంటూ చెప్తూ ఉంటారు. మరి ఇటువంటి కామెంట్స్ చేసినప్పుడు వీళ్ళందరినీ కూడా ఏ ఏ విధంగా చూడాలంటే?
వాళ్ళకు వినబడవండి ఇట్లాంటివన్నీ, బాగా సమ్మగా ఉంటాయేమో ఆ మాటలన్నీ, వాళ్ళకు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు వాడే బూతు పురాణాలేమో బాగుంటాయి, టీడీపీ వాళ్ళు చెప్పే మంచి మాటలు మాత్రం వాళ్ళకి బూతు పురాణాలాగా వినబడుతుంది. అది వాళ్ళు వాళ్ళ బుద్ధే అంత అండి, వాళ్ళు ఇక మారరు. ఇక ఆయన జగన్ రెడ్డి గారు జైల్లోకి పోయేదాకా వీళ్ళు ఇలానే వాగుతుంటారు. అప్పుడు పోయినాకన్నా కొద్దిగా ఈ వాగుళ్ళు ఆపుతారో ఆపరో కూడా మనకు అర్థం కావట్లేదు. జనాల బుద్ధి చెప్తారు వీళ్ళకి.
ఒక పక్క చూసుకుంటే వైసీపీ నేతలందరూ కానివ్వండి మహిళలపైన తీవ్ర ధ్వజం ఎత్తడం, ఈవెన్ మనం చూసాం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన చేసినటువంటి కామెంట్స్. మరో పక్క ఇటువంటి మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వీళ్ళు నేర్పించే మాటలండి, ఆ వైసీపీ మూర్ఖులు నేర్పించే మాటలు. వాళ్ళ ఇప్పుడు బాబుగారు లేడీస్ గురించి ఎంత పద్ధతిగా ఉంటారు, అసలు ఆడవాళ్ళ మీద ఎంత గౌరవము. అసలు ఒక్కొక్క ఆడవాళ్ళు బస్సులో వెళ్తుంటే మా నా మా అమ్మాయి డబ్బులు ఇవ్వలేదు, ఇంతవరకు నేను హాస్పిటల్లో చూపించుకోలేదు, ఇప్పుడు ఫ్రీ బస్ కాబట్టి నేను చూపించుకోగలుగుతున్నానని ఏడ్చుకుంటూ బాబుగారికి ధన్యవాదాలు చెప్పింది. ఇలాంటి మహిళలు ఉన్న ప్ర మన ప్రపంచంలో మన ఇదిలో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారండి. దుష్టులు, దుర్మార్గులు ఇలాంటి మాటలు మాట్లాడటానికి బయలుదేరుతారు. వాళ్ళు ఇచ్చే డబ్బులకు కకృతిపడి ఇలా బయటకు వస్తారు, బయట మాట్లాడతారు. ఇంకోసారి మాత్రం శ్రీరెడ్డి గారికి ఫుల్ వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకోసారి పిచ్చివాగులు వాగి వీడియోలు చేసుకుంటూ బయటది మాటలు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. బయటకు వస్తే మాత్రం పిచ్చ కొట్లు కొడతారు, కుక్క కొట్లు కొడతారు మిమ్మల్ని.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మహిళల జోలికి ఎవరైనా వస్తే అసలు సహించేదే లేదని చెప్పి ఆయన ఫస్ట్ నుంచి కూడా చెప్తూ వస్తున్నారు మేడం. అయినా కూడా వైసీపీలోని కొందరు కావాలనే మహిళలను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలండి?
అదే వాళ్ళు రెచ్చగొడుతున్నారమ్మా. వాళ్ళు స్వతహాగా వాళ్ళ బుద్ధి అలాంటిది. వైసీపీ వాళ్ళు ఇప్పుడు కాదు, పోయిన ఐదేళ్ళు కూడా ఇలానే వీడియోలు పెడుతూ ఇలానే చేశారు కదా, అప్పుడు ఏం చేయలేకపోయినాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినా ఆడాళ్ళు పోనీలే అని చెప్పి వదిలేస్తుంటే ఇట్లా పిచ్చివాగుళ్ళు వాగుతున్నారు. పాపం ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడితే ఆయనకు కేసు అయింది కదా, లోపలికి వెళ్ళారు కదా. ఇట్లాంటి పిచ్చివాగుళ్ళు వాగినందు ఎవరిని వదిలిపెట్టరు బాబు గారు. మెల్లమెల్లగా వీళ్ళ పని కూడా చూస్తారు, వీడియోలు చూస్తున్నారు, వైరల్ అవుతున్నాయి, వాళ్ళు ఏం వదలరు. బాబు గారు వదిలినా లోకేష్ మాత్రం వదలడు, ఇలాంటివి ఆయన సహించాడు.
కూటమి ప్రభుత్వాన్ని, కూటమి పార్టీలనే టార్గెట్ చేస్తూ వైసీపీ నుంచి రోజా గారు రోజా గారు కానివ్వండి, యాంకర్ శ్యామల గారు కానివ్వండి, టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఈవెన్ శ్యామల గారు అయితే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు, అధికారం రాకముందు ఎన్నికల ముందు నేను ప్రశ్నిస్తాను అనేవారు, ఇప్పుడు ఇంత జరుగుతున్నా కూడా ఆయన ఎక్కడ ప్రశ్నించిన దాఖలాలు లేరు, అసలు ఆయన కనిపించట్లేదంటూ విమర్శలు చేస్తున్నారు. దీనిపైన మీరేమంటారు?
ఆ శ్యామల గారికే కనబడుతున్నాయేమండి ఇవన్నీ ప్రశ్నలన్నీ. మా కూటమి ప్రభుత్వానికి ఎవ్వరూ ఏం ప్రశ్నించాల్సిన అవసరం ఏం లేదు. సాఫీగా ఫ్రీగా ప్రజలందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. వీళ్ళకొక్కళ్ళకే కనబడుతున్నాయి ఇవన్నీ విమర్శలన్నీ, వీళ్ళొక్కళ్ళే మాట్లాడుతున్నారు, అక్కడ ఎక్కడా లేదు. Pawan Kalyan నిజంగా ప్రశ్నించాల్సి వస్తే Pawan Kalyan కూడా బయటకు వచ్చి ప్రశ్నిస్తాడు. వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి పాలన గురించి. మీ ఐదేళ్ల పాలన ఎంత విధ్వంసమైందో మీకు తెలుసు, అది మీకు తెలుసు కదా. అందుకనే మీకు పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. ఇంకా వీళ్ళకి బుద్ధి తెలివి ఏవీ రాలేదండి. డ్రగ్స్ విషయంలో శ్యామల గారు యాంకరింగ్ చేసి ఏమైపోయిందో తెలుసు కదా, బెట్టింగ్లో. ఇంకా సిగ్గులేదా అంటే వీళ్ళు వచ్చి వీళ్ళు అసలు ఇట్లా మాట్లాడారండి, వీళ్ళకి లేకనే ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అయ్యో మేము ఇట్లా చేసాం కదా, ఇది తప్పు కదా అని వాళ్ళు అని అనిపించట్లేదు వాళ్ళకి. ఇలా వచ్చి బయటికి పిచ్చి కుక్కల్లాగా మొరుగుతున్నారు. ఈ మొరుగుళ్ళు ఆపకపోతే వీళ్ళకి కూడా అదే గతి పడుతుంది.
మరి రాజకీయాల్లో విమర్శలు చేయడం హేతుబద్ధంగా ఉండాలి, కానీ ఇటువంటి విధంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా ఉండకూడదని, ఇది మెతక ప్రభుత్వం కాదు, వీరందరిపైన కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.